హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం ఏంటి షర్ట్ పట్టుకున్నాడు ఏంటి అనుకుంటున్నారా? అదే చెప్తానండి. ఈ షర్ట్ మీరు కనుక పొందాలి అనుకుంటే మీరు ఒక చిన్న పని అయితే చేసి పెట్టాలి. అదేంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడాలి, అలాగే లైక్ కొట్టాలి, అలాగే ఒక ఇద్దరికైతే షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇలా చేశారంటే ఈ షర్ట్ అయితే మీరైతే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎలా ఏమిటి ఎట్లా అనేది కనుక చూసుకుంటే కనీసం ఈ వీడియోని ఒక పదివేల మంది చూసిన వెంటనే ఎవరైతే ఈ వీడియోకి కింద కామెంట్ సెక్షన్లో మంచి కామెంట్ అయితే పెడతారో వాళ్ళలోంచి కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి ఆ సెలెక్ట్ చేసిన కొంతమందిలోంచి ఒక పేరు అయితే తీయడం జరుగుతుందండి. సో ఆ పేరు తీసిన వాళ్ళకి ఈ షర్టుని అయితే నేను ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఎలా ఇస్తావు ఏమి ఎట్లా అంటే కనుక సో కామెంట్ చేసి ఉంటారు కదండి, ఆ కామెంట్ వాళ్ళకి నేను రిప్లై ఇస్తానండి. సో మీరైతే ఈ షర్ట్ని గెలుచుకున్నారు, మీ ఫోన్ నెంబర్ కామెంట్లో చెప్పండి అని అయితే ఆ రిప్లైలో ఇస్తాను. మీరైతే అప్పుడైతే ఫోన్ చేసి మీ అడ్రస్ అయితే చెప్పొచ్చు. సో దీని ద్వారా ఈ షర్ట్ని అయితే మీరు పొందొచ్చండి. ఇది ఎలా మేము నమ్మాలి అని కూడా డౌట్ కూడా మీకు రావచ్చు. నేనైతే ఇంతకుముందు మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుమతులు ధరలు ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవానండి. ఇప్పుడు కుదరడం లేదు. ఒక నిబంధన పెట్టారు, యూట్యూబ్ వీడియోస్ చేయకూడదు అని. వాళ్ళు పెట్టినటువంటి ఆ నిబంధనను వాళ్ళని గౌరవించి నేనైతే మార్కెట్లో వీడియోస్ అయితే చేయడం లేదు. సో అందువల్ల నేను ఇంటి దగ్గర మగ్గం వేసుకుంటూ ఆ వీడియోస్ కానీ అలాగే కొన్ని ఫన్నీ వీడియోస్ని అయితే చేస్తున్నాను. సో ఆ వీడియోస్ని మీరంతా చూసి సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నాను. అలాగే నేను ఇంతకుముందు షర్ట్లు రెడీమేడ్ షర్ట్లు అమ్ముతూ ఉండేవానండి. సో అందుకోసమే షర్ట్లు ఇప్పుడు కూడా ఉన్నాయి. పండగలప్పుడు మాత్రమే బయట రోడ్ పైన పెట్టి సేల్ చేస్తూ ఉంటాను, చాలా తక్కువ. కాకపోతే చిన్న ఆలోచన వచ్చింది, ఇది కూడా నా వ్యాపారానికి ఏదైనా కొద్దిగా ఉపయోగపడుతుందేమో అని ప్రమోషన్గా కూడా ఈ వీడియోనైతే నేను మీకు చేస్తున్నాను. చూద్దాం ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో ఏమో. మీరైతే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో ఇద్దరికి షేర్ చేయండి. ఇవన్నీ చేస్తే కనుక ఈ షర్ట్ని అయితే మీరు పొందగలరండి. చూద్దాం ఎంతమందికి రీచ్ అవుతుందో ఏమి ఎట్లా అనేసి. ఓకే, thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.